చంద్రబాబు నాయుడు బీజేపీని ఎలా వాడుకోవాలో తెలుసు. వాజ్పేయి, అద్వానీ హయాంలో కానీ, లేకపోతే ఇప్పుడు మోడీ హయాంలో కానీ ఎవరిని వాళ్ళ మనస్తత్వం తెలిసినవాడు కాబట్టి ఏ విధంగా వాడుకుంటే తను సక్సెస్ అవుతాడో, ఏ విధంగా వాడుకోవాలో తెలిసిన వ్యక్తి చంద్రబాబు. వాజ్పేయి ఒక రకం. వాజ్పేయికి రాజకీయం పెద్దగా తెలియదు. ఈ స్టేట్మెంట్కి చాలా మంది ఒప్పుకోవచ్చు, కానీ ఆయనకి రాజనీతిజ్ఞుడే కానీ రాజకీయం తెలిసిన వ్యక్తి కాదు, అంత గట్టి వ్యక్తి కాదు రాజకీయంలో. అందుకనే కదా 2004లో ఎన్నికలు అడ్వాన్స్ చేసి తనకి ఇష్టమున్నా లేకపోయినా మిగిలిన చెప్పింది ఒరిగిపోయాడు, వంగిపోయాడు ఒక విధంగా చెప్పాలి. చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు కలిసి అద్వానాన్ని తీసుకెళ్లి తన రాజగురువు అయిన రామోజీ ఫిల్మ్ స్టూడియోకి తీసుకెళ్లి ఏమేం చేసుకున్నారో లోపల అందరికీ తెలుసు. వచ్చిన తర్వాత వాజ్పేయి అడ్వాన్స్ చేయమని అడిగితే వాజ్పేయి మొట్టమొదటి నిరాకరించాడు. కానీ తర్వాత ఆయన మెడలు వంచి లొంగ తీసుకుని అడ్వాన్స్ చేశారు ఎన్నికల్లో. ఆ ఎన్నికల్లో చిత్తుగా ఓడిపోయారు, అది వేరే సంగతి. కాబట్టి వాజ్పేయి అద్వానీ ఏమో వీళ్ళ బుట్టలో పడిపోయాడు. వాజ్పేయి బుట్టలో పడకపోయినా చేయగలిగింది. కానీ మోడీ గారు వచ్చిన తర్వాత, అమిత్ షా గారు వచ్చిన తర్వాత ఆయన ధీటుగా వాడుకున్నారు. చంద్రబాబు నాయుడు వాడుకుని దాంట్లోకి వచ్చారు. కానీ చివరికి చంద్రబాబు నాయుడు యొక్క నైజం తెలుసుకున్న తర్వాత దూరంగా పెట్టాలనుకున్నారు. కానీ కొంత లేట్ అయింది. పెట్టడానికి ప్రయత్నం చేశారు. వెంకయ్యనాయుడిని దూరంగా పెట్టారు, చంద్రబాబు నాయుడుని దూరంగా పెట్టారు. కానీ ఈ ఎన్నికల్లో ఏ విధంగా రాజకీయం బాగా తెలుసు మోడీ గారు, అందుకనే వాళ్ళ రాజ్యసభ మెంబర్లు వాడుకున్నాడు, వాళ్ళ పార్టీని వాడుకున్నాడు, వాళ్ళ పార్టీని చూపించి జగన్మోహన్ రెడ్డిని కూడా వాడుకుంటున్నాడు. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ రోజున 2024 ఎన్నికల్లో మోడీ ఎందుకని తొందరగా నిర్ణయం తీసుకోవట్లేదు? ఎన్డీఏ లో పార్టీ అయిన జనసేనని చంద్రబాబు నాయుడుతో కలవటానికి ఎలవ్ చేశారు. కానీ తాము మాత్రం దూరంగా ఉన్నట్టుగా కనపడతా ఉంది ప్రస్తుతానికి. ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మోస్ట్ ప్రాబబ్లీ తీసుకోవచ్చు, వెళ్ళి జాయిన్ అవ్వచ్చు కూడా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తను పెద్ద హిందువునని, క్రైస్తవానికి ఇస్లామిక్ కూడా వ్యతిరేకమని ఈ మధ్యన గత కొన్ని నెలలుగా ఒకటే చాటింపు చేసుకుంటున్నాడు. బొట్లు పెట్టుకుని తిరుగుతున్నాడు, ప్రతి గుడికి వెళ్తున్నాడు, మొన్న అయోధ్య కూడా వెళ్ళాడు, కనపడ్డాడు. తను హిందువులుగా మోడీకి తెలియజెప్పాలనే తహతహలాడుతున్నాడు. అది చాలా క్లియర్. ఎందుకంటే అది మోడీని ప్రసన్నం చేసుకోవటానికి లేదా ఆర్ఎస్ఎస్ని ప్రసన్నం చేసుకోవటానికి. మోడీకి ఈయన కుయుక్తులు తెలుసు కాబట్టి ఈయనతో కలిస్తే అడ్వాంటేజ్ వస్తుందేమో, కానీ ఏదో ఒకటో రెండు సీట్లు కొట్టుకోవచ్చు, కానీ అనవసరంగా ఈయన బుట్టలో పడిపోతావా, ఏదో ఒకటో రెండు సీట్ల కోసం ఎందుకు వెళ్ళాలి అని కూడా అనుకుంటున్నాడు. కానీ ఏదేమైనా చివరికి ఆకర్షితుడు అవుతున్నట్లే ఉంది టీడీపీ పట్ల. జగన్మోహన్ రెడ్డి ఎట్లాగో తనకు సపోర్ట్ చేస్తాడు, నేను ఎందుకు ఛాన్స్ తీసుకోకూడదు, ఎట్లాగో కేసులు మన చేతిలో ఉన్నాయి, చంద్రబాబు నాయుడు ఎక్కడికి పోడు, కాబట్టి మనం అడ్వాంటేజ్ ఏ కొద్దిగా అడ్వాంటేజ్ అయినా మనం తీసుకోవచ్చు కదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అందుకనే ఈ నాంచుడు ద్వారా ముందుగా చంద్రబాబు నాయుడు ఏ విధంగా తన నాయకుల్ని బీజేపీలో పంపించి వెయిట్ చేస్తున్నాడు, అట్లాగే మోడీ కూడా తన ఎన్డీఏ పార్టీ, ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేనను కూడా అక్కడ పంపించి తను నాటకం ఆడుతున్నట్టుగా మాత్రం కనిపిస్తాం. మోడీ గారి వ్యవహారం కనుక చూస్తున్నట్టయితే మనం గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా వాడుకున్నాడు? జగన్మోహన్ రెడ్డిని ఒక జడ్జికి, సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి వ్యతిరేకంగా లెటర్ రాయటానికి కారణం ఎవరు? సొంతంగా జగన్మోహన్ రెడ్డి రాయడం, అంతకు అవసరం కూడా లేదు. లేనిపోయింది ఢిల్లీ సంగతి ఏమిటి? తనకి ఎంత కక్ష ఉన్నా ఇక్కడ చూసుకుంటాడు, ఎంత కోపం ఉన్నా కానీ. కానీ రాసినా పర్వాలేదు, రాయొచ్చు, ఇటువంటి రాయాలి, రాయకపోతే ప్రజలకు ఎట్లా తెలుస్తుంది అని తన మనుషుల ద్వారా నచ్చజెప్పి లెటర్ రాపించాడు మోడీ గారు. ఆ లెటర్ని ఏ విధంగా వాడుకోవాలో మోడీకి తెలుసు. ఆ లెటర్ని అడ్డం పెట్టుకుని ఒక వ్యవస్థని తన కంట్రోల్లో పెట్టుకుని తన 370 ఆర్టికల్ కానివ్వండి, తను ఏ విధంగా ఉపయోగించుకోవాలో వ్యవస్థని బాగా తెలుసుకుని తనకు నచ్చిన విధంగా అడ్వాంటేజ్ తీసుకున్నాడు మోడీ గారు. అంతకంటే డెప్త్కి వెళ్ళటం బాగోదు.
రాజధాని విషయంలో కూడా ఎటూ తేల్చకుండా తను ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన హక్కులు, ఇవ్వాల్సిన నిధులు, ఇవ్వాల్సిన ఈ విభజన హామీలు ఏమీ అమలుపరచకుండా చంద్రబాబు నాయుడు వాడుకున్నాడు. చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి కొట్టుకుంటూ ఉంటే ఆ విరోధాన్ని తనకి అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. మొత్తం ఆంధ్రప్రదేశ్కి పంగనామం పెట్టాడు. కాబట్టి ఇంతగా తెలిసిన మోడీ ఈ రోజున ఏం చేయబోతున్నాడు 2024 ఎన్నికల్లో అని చూసుకున్నట్టయితే ఖచ్చితంగా 2 రోజులు తెలుస్తుంది. మోస్ట్ ప్రాబబ్లీ ఆయన జాయిన్ అవ్వచ్చు, జాయిన్ అవ్వకపోవచ్చు. ఏ విధమైన దేనికైనా అడ్వాంటేజ్ తీసుకునే ఆ పొజిషన్లో ఉంటాడు.